ఇది గలం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు అంత మంచిది కాదు సినిమా లేదు సినిమా నగలట్లేదు అని అసలు పంపాలమ్మక వెళ్ళిపోయా పిల్ల అదిగో పెరిగే ముగ్గురి వేరే గుండె ఏరే కొండ రావాలా వేరే కొంట వచ్చావు వేరే సరదేనా వేరే కొంట పోతావా ముగ్గురు మూడొంతులు తింటావా సిని సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మోన్ను ముసలాడుకొని వెళ్ళిపోతారా మీ అంతకు అన్నెట్టు మీ మామకా మీ దగ్గర వాళ్ళకి మీ అయిన వాళ్ళకి మీ పోయినోళ్ళకి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బాబా ఎప్పుకుంటా పిల్ల అమ్మో మీ అమ్మ బాబు మీ ఆసక్తినా మూడు పొక్కంత మూడు తింటావా మీ బాల్య భర్తలు కొంచుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్దాం టికెట్ దీమని టికెట్ టికెట్కిస్తాం డబ్బు లేదు ಟಿಕೆಟ್ ತೀಯ ಟಿಕ್ಕಿ ಸೈತಾನ್ ಇತ್ತಾವು ಸೈತೋನ ಜೀವಿ ಮೊಕ್ಕಲ ಪೇಟ ಸರಿ ಬಲವಂತ ಬುಧ ನಾಲ್ಕು ಮೊಕ್ಕಲು ಅತಾವು ಎಲ್ಲಿ ಜಾಂಡೆ ಪೊಡವಾ ಜಾಂಡೇ ಒಂದೇ ಅದ ಎಲ್ಲಿ ಸಿ ನಮ್ಮೋ ಅದಕ್ಕು ಕಾಲ್ ಆ ಬೆಟ್ಟು ಬಾಬು ಶ್ರೀರಾಮ నాలుగు పాలు వేరా రాముడు అంటే నాలుగు పాలు వేసింది బుట్ట మన తమ్ముడు ఏమన్నా మాట ఇయ్యండు గరముల బుట్ట మన కొడుకు మాట మాటేయండు సప్పటి గడ్డి తింటుంది చెప్ప నీళ్లు తాగుతుంది ముందు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక దూపా నడువిరిగిపోతుంది ఇచ్చి దేవుడికిచ్చి ఊపిరి ఇచ్చి నీటి మీద తామరాక అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న ఉమ్మ నోళ్ళని నీ పేరు మెచ్చారు దిగు రాజా నోళ్ళని పేరు మెచ్చారు దిగు నిచ్చారు దిగు అలాగే నూట ఒక్క రూపాయల కట్నం అడిగావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావాడిసయ్యత్తు నీకేసత్తు ఇస్తారు ఏది ఏరే కుడిసయ్యా ఆ చెయ్య తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం అలా కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఉండు అక్కడ అక్కడుండు కుడుకాలి అయిందింట్లోకి అయిందింట్లో నెట్టు అక్కడుండు అక్కడు అప్పనకరా వెనకొచ్చే వెనకొచ్చే చెమ్మద్ర పన్నాలములమ్మా